అయితే మాత్రం పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారని. ఎలాగంటే ఇక విజిల్ చేస్తూ అమ్మ ఏంట్రా ఏం కొడుతున్నారా బీజం, ఏం ఉంటుందా సినిమా, ఏం ఫైట్ రా అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది. హిట్ సూపర్ హిట్ కాదన్నా, పక్క బ్లాక్ బస్టర్ మూవీ ఇది. బాబీ ఆ రేంజ్ లో తీసిన సినిమాని డైరెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. స్టోరీ రొటీన్ అయినా సరే స్క్రీన్ ప్లే తో ఆ ఎలివేషన్ తో చిండేయడం అనమాట. ఈ కేజీఎఫ్ రేంజ్ లో ఎలివేషన్ ఆ రేంజ్ బ్యాక్ డ్రాప్ ఉంది. నిజంగా చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది. నిజంగా తమన్ అయితే మాత్రం నిజంగా ఆడికి అన్నం తిన్న బీజం అని తెలియదు కానీ చాలా బాగా కొట్టాడు. నిజంగా చిండి చెన్నాడు అనమాట. సో టోటల్ గా ఆ బాబీ తమన్ ఎంతైతే కష్టపడారో అంతకు మించి బాగా కష్టపడి ముగ్గురు నెక్స్ట్ లెవెల్ లో పెట్టారు. నాగవంశీ గారు చెప్పినట్టే నిజంగా మాట నిలబెట్టుకున్నారు. సినిమా చాలా బాగుంది. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా రిచ్ గా ఉంది. ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఎవరికి ఇందులో సరైన ప్రాధాన్యత లేదు. బట్ ఓన్లీ సింగిల్ బాలయ్య అంత జై బాలయ్య. ఆ పాప కూడా చాలా ఇన్నోసెంట్ గా చాలా బాగా యాక్ట్ చేసింది అన్న. ఎమోషన్ సీన్స్ లో కూడా మనకి కన్నీళ్ళు తెప్పిస్తారు. అంత ఎమోషన్ సీన్స్ కనెక్ట్ అవుతాం. బాబీ సినిమా కూడా ఆ బాబీ సినిమాలో ఏంటంటే మాస్ ఎంత ఉంటది, ఎమోషన్ కూడా అంతే ఉంటది. మనకి ఎమోషన్ సీన్స్ లో కూడా కంటి తట్టు పట్టిస్తారు. సో ఎమోషనల్ గా మాసుగా it's the blockbuster movie అన్న. సంక్రాంతిగా మహారాజ్ డాకు మహారాజ్ కాదు సంక్రాంతి మహారాజ్ అనమాట. బ్లాక్ బస్టర్ మూవీ అన్న. Thank you.
First half mass కోసము, సెకండ్ హాఫ్ వచ్చేసి మాస్ ప్లస్ ఫ్యామిలీ కోసము. సో హ్యాపీగా వచ్చి చూడొచ్చు. అన్డౌటెడ్లీ తమన్ గారు did his best అనమాట.
కలిపే బాక్సులు పగిలినాయి.
అంటే ఇది ప్రసాద్ కాబట్టి కొంచెం మీడియం రేంజ్ సౌండ్ పెట్టినారు.
కొంచెం
నాకు తెలిసి ఇంకా ఈ సింగిల్ థియేటర్స్ లో కావచ్చు, ఇలాంటి మాస్ థియేటర్స్ లో డౌట్ అన్డౌటెడ్లీ కూడా పగిలిపోవచ్చు, డౌట్ కూడా లేదు. ఆ సో ఏంటంటే ఇంకొకటి బ్రో, అదే తమన్ గారు, విజయ్ గారు ఎవ్రీ వన్ వాళ్ళ బెస్ట్ ఇచ్చినారు. balakrishna గారు కూడా బాగా ఇచ్చినారు. ఆ సో అదే చెప్తున్నాను కదా, మనకు సమరసింహారెడ్డి నరసింహనాయుడు వైబ్స్ వస్తాయి అనమాట. మన చిన్నప్పుడు మనం అంతా సమరసింహారెడ్డి నరసింహనాయుడు థియేటర్స్ లో మనం చూస్తాము, ఆ వైబ్స్ మనకు వస్తుంది అనమాట చూసేటప్పుడు. So one of the best movies.
Overall గా బాలయ్య మాస్ గురించి ఏం చెప్తారన్న?
బాలయ్య మాస్ కూడా కాదు, బాలయ్య ఊరమాస్ అనమాట.
ఆ,
సో డైలాగ్స్ కావచ్చు, నిజంగానే Sankranti blockbuster undoubtedly goose bumps వస్తుంది బ్రో. balakrishna మాస్ అన్నారు కదా, ఫస్ట్ హాఫ్ లో balakrishna గారికి కనబడిన ప్రతి సీను మన గూస్ బంప్స్ వస్తుంది అనమాట.
మా.
ఆ లెవెల్లో డైలాగ్స్, ఆ లెవెల్లో కెమెరా వర్క్ ఎగ్జిక్యూషన్ ఉంది, చాలా బాగుంది.
ఫైట్స్ ఎలా ఉన్నాయన్న?
యాక్షన్ సీక్వెన్సెస్ అంతా బాగా ఇంటెన్స్ గా ఉంది. ఎవ్రీథింగ్ is there bro, చాలా బాగుంది. Everything is there. First half is better than second half.
Rating అంటే ఎంత ఇస్తావు అన్న?
Rating నేను ఇవ్వలేను, but it's Sankranti blockbuster.
Sankranti blockbuster.
Training తీసుకున్నాను రా డైలాగ్స్ అన్ని చాలా బాగున్నాయి. చిన్న పాప కూడా చెప్తారు కదా, వా- అతను ఉన్నారే జంగల్ అని, ఆ డైలాగ్ కూడా చాలా బాగుంది. నిజంగా ఒక చిన్న పాప సెంటిమెంట్ మళ్ళీ వర్కౌట్ అయినట్టుంది balakrishna గారికి అఖండ భగవద్గీత తర్వాత. నిజంగా ఈ సినిమాకి హీరో ఎవరంటే balakrishna గారి తర్వాత తమన్ అని చెప్పుకోవచ్చు.
ఓవరాల్ హిట్ కొట్టారు.
నిజంగా ఈ సంక్రాంతికి ఆల్రెడీ గేమ్ చేంజర్ కొంచెం యావరేజ్ టాక్ వచ్చింది కాబట్టి ఇది ఒక స్టోరీ ఏం లేకపోయినా సినిమా balakrishna గారు వల్ల అండ్ మన బాబీ డియోల్ విలనిజం వల్ల తమన్ గారు వల్ల నిలబడింది అనుకుంటున్నాను.
పక్క
నిజంగా సంక్రాంతి వెంకటేష్ గారి సినిమా వచ్చాము చెప్పలేం.
సంక్రాంతి విన్నర్ అంటారా?
నిజంగా ఇప్పటికైతే బాగుంది.
ఆ రెండు గేమ్ చేంజర్ దీంతో కంపేర్ చేస్తే బాగానే ఉందంట.
ఆ, ఇది మొత్తం యాక్షన్ ఓరియంటెడ్ గా తీశారు. అండ్ బాబీ డియోల్ గారిని కూడా కొత్తగా చూపించారు. నిజంగా బీబీ అని చెప్పుకోవచ్చు. బాబీ డియోల్ balakrishna గారు
బాబీ కోహ్లీ డాన్స్ ఎలా అనిపించింది మీకు?
బాబీ డియోల్ డాన్స్ బాగుంది, లాస్ట్ లో చేస్తారు.
ఓవరాల్ గా ఏం చెప్తారు?
బాగుందండి. ఫ్యామిలీ చూసే సినిమా కొంచెం యాక్షన్ ఓరియంటెడ్ ఎక్కువైంది కాబట్టి.